మొత్తం తినేస్తారా? ఎందుకిలా అడుగుతున్నానంటే భగవంతుడు మేలు చేశాడు కనుక వంట ఇవాళ చాలా రుచిగా కుదిరింది. మొత్తం ఆరగించేస్తున్నారు. భగవంతుడు ఎంత దయాళుడో, భక్తుల మొర వెంటనే వినేస్తాడు. అందుకే మా కలలో చెప్పాడు, మీ తల మీద కొబ్బరికాయ పడలేదు.
స్వప్నాల్లో ఎలాంటివి చూడాలంటే పెద్ద బండరాయి వారి నెత్తి మీద పడి వారిని పచ్చడి చేసేయాలి.
మొత్తం వినండి గురువు గారు. వీడంటున్నది ఏమిటంటే, ఆ యమదూతైనా దేవదూతైనా మిమ్మల్ని ఏమీ చేయలేడు కదా అని.
ఇప్పుడే వెళ్ళి మీకు చేతులు కడుక్కునేందుకు నీళ్లు తెస్తాను.
ఏం ఆలోచిస్తున్నారు గురువు గారు?
రామకృష్ణ పండితుల్ని మా దగ్గరకి, మా ఇంటికి, మా నివాసానికి రమ్మని ఆహ్వానం పంపండి.
ఏమంటున్నారు గురుగారు? పండితుడికి ఆహ్వానమా? అది ఇక్కడికి రమ్మనా?
కాలం శిష్యులారా, కాలానికున్న మహిమ అది. అది మిత్రుల్ని శత్రువులుగా, శత్రువుల్ని మిత్రులుగా చేస్తుంది. ఎవరైతే కాలాన్ని సరిగ్గా ఉపయోగిస్తారో వాళ్లనే అంటారు బుద్ధిమంతులు అని. <laughs> మహారాజు రామకృష్ణకి ఏ పనప్పజెప్పారు?
గురుగారు, యనమండుగురు మూర్ఖుల్ని వెతకమన్నారు.
రాజగురువులం కనుక పండితుడికి సహాయం చేసే కర్తవ్యం మాకు ఉంది కదా. ఒకటే అరా మూర్ఖుల్ని పట్టి మేం కూడా అతని జోలిలో వేయొచ్చు కదా. అతనిక్కడికొస్తే కనీసం ఒక్క మూర్ఖుడైనా ఇక్కడ మనింట్లో దొరకడంటారా అతనికి?
భలే మాట అనేసరే గురువు గారు, మీరే స్వయంగా దొరికిపోతారా వారికి?
మూర్ఖుడా? గురుగారు గురుమాత గురించి మాట్లాడుతున్నారు అంతే కదా గురుగారే?
భలే పట్టేశావే. పండితుడిక్కడికొస్తే మా ఆవిడ అతని ముందు ఏదో చేసి తన మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటుంది. అప్పుడు రామకృష్ణకు మొదటి వ్యక్తి దొరికినట్టే. ఒకవేళ ఆవిడలా చేయలేదంటే అది మేం చేయిస్తాం. అప్పుడు మా ఆవిడ ఆ రామకృష్ణకు బందీ. ఇక మాకు లభిస్తుంది శాశ్వతంగా ఈ మూర్ఖురాలు నుంచి విముక్తి.
మీరు హాయిగా భోజనం చేయండి గురువుగారు.
తినండి, కుమ్మేయండి.
చూసావా మణి, మన గురువుగారు ఎంతటి దుష్టుడో దిగజారని మనిషో. తన భార్యని ఇలా వదిలించుకోవాలని చూస్తున్నాడు దుర్మార్గుడు.
ఈ రకంగా మూర్ఖత్వం అనే అపరాధానికి విజయనగర వాసులందరినీ బందీఖానాలో వేయాలి. వాళ్ళంతా ఈ దుర్మార్గుణ్ణి నమ్ముతున్నారు. అంతకంటే మూర్ఖత్వం ఇంకేముంటుంది?
అది నిజమే.
ఏది నిజం గురువు గారు?
మా సూక్ష్మబుద్ధిని ప్రశంసిస్తున్నారుగా మీరిద్దరూ, అంతే కదా? వెళ్ళండి, వెళ్ళి రామకృష్ణ పండితుణ్ణి మా తరపున ఆహ్వానించండి.
తమ చిత్తం గురుగారు.
తమ చిత్తం గురువు గారు.
పండిత రామకృష్ణ, ఇప్పుడొస్తుంది ఆనందం.
ఏమిటి నన్ను తిన్నగా ఇంట్లోకి రానివరా? రాజదర్బార్లో ఏం జరిగిందో చెప్తాను కదా. ఏం జరుగుతుంది? అంతా మంచే జరుగుతుంది. కేవలం మంచేనా? అసలు దర్బారు ఏర్పాటు చేసిందే నా కోసం అనుకోండి. అక్కడ మహారాజు గారు, ఇక్కడ నేను, అటు నా ఆసనం, దర్బారులో జనం, పైనుంచి పూల వర్షం, జయ జయ నాదాలు, అన్ని వైపులా రామ రామ రామ. ఏమైంది? అయ్యో అదా, ఏదో చిన్న సమస్య వచ్చింది, తీరిపోయింది. మరి రాజదర్బారు కదా, సమస్యల పరిష్కారానికే కదా రాజదర్బారు ఉన్నది కదా. అందుకే సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది, అంతే కదా? అంతేనా?
ఎత్తండి.
ఏమెత్తాలి?
అమ్మతో అన్నాను, అమ్మా మీరు కర్ర ఎత్తాల్సిందే, లేకపోతే వీరి దర్బార్లో అసలు జరిగిందంటూ చెప్పనే చెప్పరు.
అమ్మా గిన్నెలేముంది, బాగా ఆకలిగా ఉంది, తినొచ్చా? సరే అయితే చెప్తాను వినండి ఏమైందో రాజదర్బార్లో. అసలు రాజదర్బార్లో ఏమైందంటే,
ఈ రాజ్యంలోని ఎనమండుగురు మూర్ఖుల్ని వెతకాలి. ఇక్కడికి తీసుకొచ్చి మనందరి మధ్య బజారు నడిబొడ్డున నూరేసి కొరడా దెబ్బలు కొట్టాలి.
వెళ్ళండి పండిత రామకృష్ణ, సాధ్యమైనంత త్వరగా మా ముందుకి ఎనమండుగురు మూర్ఖుల్ని తీసుకురండి.
ముందే తెలుసు, ముందే తెలుసు వీరికి మీరు ఇలాంటిదేదో చెప్తారని. అరే, నీ గ్రహాల్లో ఏదో తేడా ఉంది. ఒకే చోట స్థిరంగా మమ్మల్ని ఉండనే ఉండనివ్వవు కదా. నీకు దర్బార్లో మొదటి రోజున ఈ పని అప్పు చెప్పారా? మూర్ఖుల్ని వెతకాలా? అసలు నిజంగా ఏదన్నా పదవి దొరికిందా నీకు, లేక మమ్మల్ని మూర్ఖులు చేస్తున్నావా?
అయ్యో వారు మహారాజమ్మా, మహారాజు మొండితనం చేయడం వారి జన్మ హక్కు కదా. వారు మొండిపట్టు పట్టేశారు. ఎనమండుగురు మూర్ఖుల్ని తీసుకురమ్మన్నారు. ఎవరికి ధైర్యం ఉంటుంది మహారాజు గారి ఆదేశాన్ని తోసిపుచ్చడానికి? జరిగేదేదో జరుగుతుంది, మూర్ఖుల్ని వెతికి తీరాలి.
అదే కదా, మూర్ఖుల్ని ఎక్కడ వెతుకుతారు? మూర్ఖుల నుదుటి మీద రాసుంటుందా మూర్ఖులు అని? అలా ఒకవేళ మూర్ఖులు దొరికినా కూడా వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు వాళ్ళు మూర్ఖులు అని?
నిజమే, తాము చెట్లులమని ఇతరులని మూలుకులని అంటారు.
ఏంటి, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా?
నాకలా అనిపించింది.
స్పష్టంగానా?
నువ్వు తెలివైన వాదివి లామా.
ఎందుకట?
నా మాటలు నీకు అర్థమయ్యాయి కదా.
అలాగా, ఇప్పుడు దౌర్జన్యానికి దిగమంటావా గుండప్ప?
నీతో వచ్చిన చిక్కే ఇది, నీకు పలాచికం అర్థం కాదు.
అలాగా, ఏమెత్తుకోను?
ఎత్తుకోండి. అయ్యో, మూట ముళ్ళ ఎత్తుకోండి, పదండి.
ఎక్కడికి?
పక్కనే ఉన్న రాణిగంజ్ గ్రామంలో తిరునాళ్ళు జరుగుతుంది, అక్కడికి వెళ్దాం. చాలా పెద్ద తిరునాళ్ళది. నలుగురు ఐదుగురు మూర్ఖులు మనకిట్టే దొరుకుతారు. ఇక తతిమ వాళ్ళు ఎలాగోలా దొరుకుతారు. కాదా? సరే, మూర్ఖుల సమ్మేళనం పెట్టండి. ఒకే చోట అందరూ మూర్ఖులు దొరుకుతారు. అప్పుడు ఏరుకోవచ్చు కావలసినంత మందిని.
భలే భలే, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఐదుగురు మూర్ఖులు వెతికితే చాలు.
ఐదుగురా?
అవును, ముగ్గురు దొరికారు కదా.
ఎక్కడా?
ఇదిగో నా ముందే కూర్చున్నారు కదా. ఇక మీరెవరన్నా నాకు సలహాలు ఇచ్చారంటే మిమ్మల్ని రాజమహల్కి ఎత్తుకెళ్ళి మహారాజు గారికి అప్పచెప్తాను. వందేసి కొరడా దెబ్బలు కొట్టిస్తాను తెలుసా. వెళ్ళండి ఇక్కడి నుంచి.
నాకసలు అర్థం కావడం లేదు. ఈ మూర్ఖుల్ని వెతికే బాధ్యత నీకు కదా ఇచ్చారు, అదే సలహాదారు మహాశైలు కదా ఇచ్చారు. మీరు నన్ను వెంట తీసుకుని తిరుగుతున్నారు ఎందుకా అని.
భలే, ఇప్పుడు నేను ఏడుగురు మూర్ఖులు వెతికితే చాలు.
ఎందుకు
ఒకరు నాతోనే ఉన్నారు కదా.
మీరంటున్నది నా గురించా?
కాకపోతే ఏమిటి, ఇలా మూర్ఖంగా ప్రశ్నలు వేస్తే నేను అలాగే అర్థం చేసుకోవాలి. నగరంలో నేను ఎవరినైనా వెతకాలంటే తీసుకెళ్లాల్సింది కోత్వాలనా లేక రాజనత్తకి సౌదామినినా?
అది కాదు, తమాషా, ఏదో నవ్వడానికి.
ఇందులో నవ్వడానికి ఏముంది గనక?
ఏమీ లేదు కదా, ఏదో నవ్వొస్తే నవ్వాను, నా మూర్ఖత్వం తలుచుకుని.
మరి ఎందుకా నవ్వు? ఏ విషయానికి? మంచిది, తమ మూర్ఖత్వానికి నవ్వటం బుద్ధిమంతుల మొదటి లక్షణం. కాబట్టి మీరు మూర్ఖులు కాదులేండి. పదండి.
రండి.
నడు.
అరే, ఎలా ఉన్నారు మహాశయ?
బాగున్నాను. మీరెవరు?
నేను రామకృష్ణ పండితుణ్ణి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల దర్బారులో విశిష్ట సలహాదారుణ్ణి. ఇక వీరు నగర కోత్వాల్ గారు. అరే రే, గాబరా చెందాల్సిన అవసరం లేదు. ఏదో మేము నడుచుకుంటూ ఈ దిశగా వస్తున్నాం గనక మిమ్మల్ని చూసి పలకరించి కాలక్షేపం చేద్దామనిపించింది నాకు. ఒక విషయం చెప్పండి మహాశయ, మీరు గాడిద మీద కూర్చున్నారు కదా, మరి మూట నెత్తి మీద పెట్టుకున్నారే?
మహాశయ, మా గాడిద ముసల్దైపోయింది, బలహీనంగా కూడా ఉంది. ఎప్పుడూ దీని మీద ఎక్కువ భారం నేను మోపను. అందుకే దాని భారం తగ్గించడానికి నేను మూటల్ని తలకెత్తుకున్నాను. పాపం దీనికోసం ఈ మాత్రం చేయలేనా? అదీగాక పోయిన జన్మలో రుణం ఈ జన్మలో తీర్చుకోవాలి కదా.
రుణమా? రుణమేంటయ్యా?
ఈ గాడిద పోయిన జన్మలో మా తండ్రిగారే.
అలాగా? ఓ, అయితే మహాశయ, ఇంతకీ మీకెలా తెలుసు ఈ గాడిద గత జన్మలో మీ తండ్రి గారని?
మా తండ్రి గారు నన్ను ఎప్పుడూ అనేవారు, గాడిద కొడక, చూస్తుంటే నీ బరువు మరుజన్మలో కూడా నేనే మోస్తానేమో అని. ఆ తర్వాత మా తండ్రి గారు కాలం చేశాక ఇది పుట్టింది. ఇది అప్పటినుంచి ఇప్పటిదాకా నా భారం మోస్తూనే ఉంది. ఇప్పుడు మీరే చెప్పండి, ఇది మరణించిన మా తండ్రి కాక ఇంకెవరై ఉంటారు?
నిజమేనయ్యా, నిజమే, నువ్వు గాడిద కొడుకువే.
మీరు ఒక పని చేయండి మహాశయ, వచ్చే ఆదివారం సాయంత్రం మీరు రాజమహల్కి ఒకసారి రాకూడదు? మహారాజు గారికి పరిచయం చేస్తాను. అలాగే మీకు బహుమతులు కానుకలు ఇప్పిస్తాను.
నేనా రాజమహల్కా?
అవును, తప్పకుండా
రాజుగారికి పరిచయం చేస్తారా? బహుమతులు ఇప్పిస్తారా?
తప్పకుండా ఇప్పిస్తాను.
నేను ఖచ్చితంగా వస్తాను. ఆదివారం రాజమహల్కి తప్పకుండా వస్తాను.
రావడం మర్చిపోద్దు మహాశయ.
మర్చిపోను, తప్పక వస్తాను.
మీకు ఒక్కడైతే దొరికాడు, మరి మిగతా వాళ్ళు?
ఇక మిగతా వాళ్ళని వెతకడమే, పదండి.
నడు. చెప్తున్నది ఏంటంటే పదండి మహాశయ, రండి వెళ్దాం. ఏం లాభం లేదు, ఇక్కడ అసలు మూర్ఖులే లేరు. ఇక్కడున్న వాళ్ళంతా బాగా తెలివైన వాళ్ళు అనిపిస్తుంది. మనమే మూర్ఖులం. ఈ మేధావుల మధ్య మూర్ఖుల్ని వెతుకుతున్నాం. ఇప్పుడేంటి?
ఇప్పుడేంటి, నడుద్దాం పదండి.
పదండి. మనం ఎక్కడికి వచ్చావేంటి? ఇక్కడ ఎవరైనా మూర్ఖులు కనిపిస్తారనా? అది నా సందేహం. ఏమిటంటే ఇక్కడ మనకి మూర్ఖులు దొరుకుతారా?
వినతి పత్రం రాసి మరీ పిలిచారు నన్ను. నేను మూర్ఖుణ్ణి, ఫలానా చోట దొరుకుతాను, వచ్చి పట్టుకోండి అని.
అదే అంటున్నాను, ఏ మూర్ఖుడు స్వయంగా ఉత్తరం రాసి పిలవడు కదా ఇక్కడికి రండి అక్కడికి రండి అని. నిజంగా మీరు మూర్ఖుల్ని వెతకడానికే వచ్చారు, అవునా? అరే వీడేంటి ఇలా నిల్చున్నాడు? కదలిక కూడా లేదు. బతికే ఉన్నాడా లేక చచ్చిపోయాడా?
రండి, అతన్నే అడుగుదాం. అడిగితే చెప్తాడు కదా తను బతుకున్నాడో లేక అది తన శవమో.
అదే కదా. కానీ ప్రాణం పోయి ఉంటే ఎలా నిల్చుంటాడు? శవాలు నిల్చుంటాయి ఏంటి? ప్రాణం ఉండే ఉంటుంది. ఎందుకు ఎక్కిరిస్తున్నారు?
మరి పదండి.
పదండి.
నెమ్మదిగా నెమ్మదిగా.
ఏమైంది మిత్రమా? ఇలా మీరు ఏటి మధ్య నిల్చున్నారేమిటి?
పగ తీర్చుకోవాలని నేను ఇలా నిల్చున్నాను.
ఎవరి మీద?
ముందులే ఓ చేప నన్ను కొరికి పారిపోయింది. అప్పుడు తొందరలో ఉన్నాను, దాన్ని ఏం చేయలేకపోయాను. ఇప్పుడు వచ్చాను పగ సాధించాలని. వదిలేదు లేదు. శబ్దం చేయకండి, లేదంటే తప్పించుకుపోద్ది.
సరేగాని ఓ విషయం చెప్పండి, మీరెలా గుర్తుపడతారు మీరు పగ తీర్చుకోవాలనుకుంటున్న చేప ఈ చేపేనని? మిమ్మల్ని కొరికింది ఇదేనంటారా?
ఆ చేపకి తెలిసి ఉంటుంది కదా. ఇంకా ఏమైనా అడగాలా?
ఏం లేదులే, అర్థమైంది. అయినా అడిగేస్తాను. నా ప్రశ్న ఏంటంటే, మీరు మీ పగ ఎలా తీర్చుకుంటారు? అదే ఆ చేప మీ చేతికి చిక్కాక.
చిక్కిందంటే నీళ్ళలో ముంచి ముంచి చంపేస్తాను.
మీ పేరేమిటి మహాశయ?
బృహస్పతి.
ఏమయ్యాడా పండితుడు? దొరికారా అతనికి మూర్ఖులు?
వారికి దొరుకుతారులేండి గురువుగారు, లోకంలో మూర్ఖుల కొరత ఎక్కడుంది? ముగ్గురు ఇక్కడే ఉన్నారు కదా.
ఏమిటి?
ఇద్దరు మూర్ఖులు ఇక్కడే కూర్చున్నారు. వారు తమరిని గురువుగా స్వీకరించారు. మరి గురుగారు, మేము మీలాంటి మహా గురువుల మహత్యం అర్థం చేసుకోలేం కదా.
అయితే మూడో మూర్ఖుడు
తమరే గురుగారు. అదే మా వంటి మూర్ఖుల్ని మీ శిష్యులుగా భావిస్తున్నారు కదా, ఎవరు పట్టించుకుంటారు మా వంటి తెలివి లేని బుద్ధి లేని మూర్ఖుల్ని చెప్పండి.
అలాగా, అదా నువ్వన్నది. అయితే సరే సరే, ఓ మాట చెప్పండి. ఉన్నట్టుండి ఉన్నట్టుండి ఇలా గాబరాగా ఉన్నట్టుందేంటి? ఎలా ఉందంటే దుర్గడి ఏదో వస్తున్నట్టుంది.
వస్తోంది కదా గురువుగారు.
ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి.
అయిపోయింది, సర్వనాశనం.
ప్రభు, ప్రభు, ఇప్పుడే నాకు స్వప్నం వచ్చింది.
మళ్ళీనా?
అవును స్వామి.
ఎందుకు?
అదేమో కాని స్వప్నం వచ్చింది, నేను చూసేశాను. ఈసారి స్వప్నంలో నేనేం చూశానో మీకు తెలిస్తే మురిసి ముక్కలై మళ్ళీ ఇప్పటికిప్పుడే నన్ను పెళ్లాడేస్తారు.
ఏంటంత మాట అనేసావు వర్ణమాల? అలా ఎందుకు చేస్తాం మేం? మేమంతటి మూర్ఖులం ఎలా అవుతాం చెప్పు? నువ్వు చూసిన ఆ స్వప్నం గురించి చెప్పు, ఏం చూశావు?
అది
చెప్పేయండి గురుమాత. ఇప్పుడు కొత్తగా మీరు స్వప్నంలో ఏం చూశారు? మీరు ఈ మధ్య గురువు గారు ఉపవాసాలు చేయడం చూడలేదు. అలాగే ఈ మధ్య ఎప్పుడు పడుకోకుండా, కూర్చోకుండా, నిద్రించకుండా నిల్చుని ఉండటం చూడలేదు. గుళ్ళోకి వెళ్ళి గంట కొడుతూ ఉండటం చూడలేదు. మంత్రోచ్చారణ చేయటం కూడా చూడలేదు. చెప్పండి చెప్పండి గురుమాత, ఏం చూశారు?
త్వరగా చెప్పు, ఈసారి స్వప్నంలో నువ్వేం చూశావో చెప్పు.
వర్షం ప్రభు, వర్షం.
ఆపదల వర్షమా?
కనక వర్షం ప్రభు, కనక వర్షం. నేను స్వప్నంలో చూసింది వెనక లంకి బిందెలున్నాయని. మీ వెనుక కాదు స్వామి, మన ఇంటి వెనుక పెరట్లో లంకి బిందెలున్నాయి స్వామి.
మన ఇంటి వెనకాల 2 శతాబ్దాలుగా మర్రి చెట్టుంది కదా.
అయితే ఆ మర్రి చెట్టు కిందే మనకి లంకి బిందెలు దొరకొచ్చు. మీరు రండి స్వామి.
ఎక్కడికి రావాలి?
వచ్చి మీ బలమైన చేతులతో ఆ మర్రి చెట్టును ఊడబీకి లంకి బిందెలు తీయండి.
ఓడబీకి లంకి బిందెలు తీయండి. అదేమన్నా ముల్లంగా ఓడబీకి తినేయడానికి? మర్రి చెట్టు అది శతాబ్దాల నాటిది, అది ఎలా ఓడబీకుతాం?
అదేంటి స్వామి, అలనాడు హనుమంతుడు లక్ష్మణుడు ప్రాణాలు రక్షించేందుకు ఔషధి కోసమని సంజీవని పర్వతాన్ని ఊడబీకలేదా? అంతెందుకు, ఆ శ్రీకృష్ణుడు కూడా గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేల మీద ఎత్తేలేదా? మీరేం తక్కువ స్వామి, మీ చిటికెన వేలతో దాన్ని ఊడబీకొచ్చు. అలా మీరు మర్రి చెట్టు ఊడబీకగానే వీళ్ళిద్దరూ లంకి బిందెలు బయటకు తీస్తారు. పెద్ద ఏముంది ఇందులో?
ఏముందా ఇందులో?
మీకేది పెద్ద కాదు ప్రభు, మీరు మహాత్ములు ప్రభు, మీకేది అసంభవం కాదు. సరే, ఇవన్నీ కాదు, మీరు పదండి.
అరే ఎక్కడికి?
రండి, వచ్చి ఆ చెట్టుని ఊడబీకండి. నాకు మాత్రం మా వారి భుజబల ప్రదర్శన చూడాలని ఉండదా?
వెళ్ళు, నువ్వు లోపలికెళ్ళు, దయచేసి లోపలికెళ్ళు, వెళ్ళు.
శివ శివ శివ, ఎందుకలా నా ముందు చేతులు జోడించి నన్ను ఆ నరకానికి వెళ్ళమంటున్నారు స్వామి? నేను వెళ్ళిపోతానులేండి. మా స్వామి ఎంత గొప్పవారో. ధన వైభవాలంటే ఏమాత్రం లోభం లేదు. లేకపోతే ఎవరన్నా ఇంత పెద్ద ఖజానా అలా వదిలేసుకుంటారా? ధన్యులు స్వామి, మీరు ధన్యులు, ధన్యులు.
అయ్యో ప్రభు, ఎందుకు విధించావు నాకు ఈ శాపాన్ని? ఏం చెయ్యను? అది రామకృష్ణని ఆహ్వానించమని చెప్పానా? ఏమైంది? ఎక్కడున్నాడా పండితుడు?
అదే అదే వెళ్తున్నాం వెళ్తున్నాం.
ఇప్పుడే వెళ్తాం.
లామా, ఎంతసేపు ఎదురు చూడాలి?
ఏమైంది?
నేను నీకు చెప్పాలి, ఈ మొత్తం ఇంటిలో నాకంటే తెలివైన వాళ్ళు మళ్ళెవరూ లేరు.
అవునా? అదెలా?
నువ్వు అన్నావుగా నేను వల్లమాల కంతత్తా పత్తాలని, నేను పత్తేశాను. గుక్క తిప్పకుండా చెప్పగలను.
నిజమా?
ఇందులో ఏముంది లామా, మా బల్లో లెక్కల్లో అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పేయగలను. ఇప్పుడైనా ఒప్పుకుంటావా? నేను తెలివైన వాదిని, మూలుకుద్దుని కాదు.
అవును గుండప్ప, ఒప్పుకుంటాను.
శారదా, నా పని అయిపోయింది. ఇప్పుడు నీ వంతు శారదా.
ఎత్తుకోండి.
ఏమెత్తుకోను?
ఒక్కొక్క కూరగాయ ఎత్తి చూడండి, అన్ని తాజాగా బావున్నాయి. నేను స్వయంగా అక్కడ ఏరి తీసుకొచ్చాను, బాగా బేరవాడి తీసుకొచ్చాను. కూరలబ్బాయి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏమన్నాడు తెలుసా? ఇంత బుద్ధి తెలివి ఉన్న గృహిణిని అతను ఇంతవరకు చూడలేదట.
విను.
అంత చక్కగా బేరవాడారు కదా. అయ్యో దేవుడా, నువ్వు నాకిన్ని తెలివితేటలు ఎందుకు ఇచ్చావు?
అయిందా?
లేదు, ఇంకా నా తెలివి గురించి చెప్పే ఉదాహరణ ఇంకోటి మిగిలింది.
అలాగా?
కూరల్లో ఆదా చేసిన డబ్బుతో నేను తిన్నగా బజారెళ్ళి ఈ గాజులు కొనుక్కున్నాను. గాజుల అబ్బాయితో నేను అన్నాను, ఈ గాజులు తొడుక్కొని మహల్కి వెళ్తాను రాణిగార్లని కలవడానికి అని.
అలాగా?
దాంతో ఈ గాజులన్నీ నాకు సగం ధరకే ఇచ్చేశాడు.
భలే భలే.
అయ్యో దేవుడా, నువ్వు నాకు ఇన్ని తెలివితేటలు ఎందుకు ఇచ్చేసావు అసలు?
ఇది ఇంతకు ముందు కూడా చెప్పావు.
ఇంకోసారి చెప్తే తప్పేంటి?
చెప్పుకో.
అమ్మా, నాదైపోయింది, ఇప్పుడు మీరు కానివ్వండి.
అర్థమైందా రామా, వీళ్ళంతా ఇలా ఎందుకు చేస్తున్నారు?
చాలా బాగా తెలుసు. నేను వీళ్ళని మూర్ఖుల జాబితాలో చేర్చి బందీలను చేసి రాజుగారికి అప్పచెప్పకూడదని. సర్లే, నువ్వు కాస్త మాట్లాడుకు, వీళ్ళ తమాషా చూడని.
ఏమన్నారంటే, నువ్వు ఇవన్నీ 500 సార్లు జపం చేయమన్నావట కదా, వీరు ఒకే ఒక దెబ్బకి 250 సార్లు జపం చేశారట. ఇంత వేగంగా చేస్తే 12 ఏళ్ల జపం 12 మాసాల్లో పూర్తి చేసేస్తారు. ఎంత వేగమో నాది, ఎంత తెలివైన దాన్నో నేను.
భలే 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 అమ్మా భలే.
అసలు నాకిది పెద్ద లెక్కే కాదు. ఈ రోజు ఈవిడ భోజనానికి అన్ని వంటలు మీకు ఇష్టమైనవే చేశారు, అది కూడా తన స్వహస్తాలతో. వారికి వండే పద్ధతులన్నీ కంఠస్థమే. ఎంతో తెలివైన వాళ్లే ఇన్నేసి వంటలు వండే పద్ధతి జ్ఞాపకం ఉంచుకోగలరు, అది కూడా ఈ వయసులో. ఎన్ని తెలివితేటలు!
ఇది నువ్వు ఇంతకు ముందు కూడా చెప్పావు కదా శారదా.
అయితే ఒప్పుకున్నట్టేనా?
సరే కానీ
అమ్మ ఎంతో తెలివైన వారని
నిస్సందేహంగా ఒప్పుకున్నట్టే.
ఒప్పుకోవాలి కదా. తెలివైన అమ్మకి తెలివైన పుత్రుడు. అమ్మా, నిశ్చింతగా ఉండండి, మీరు తప్పించుకున్నారు.
మీరు తప్పించుకున్నారంటే
అమ్మ అడుగుతున్నారు, ఎందరు మూర్ఖులు దొరికారు, ఇంకా ఎంతమంది మూర్ఖుల కోసం వెతకాలి అని.
ఇప్పటికి ఇద్దరే దొరికారు, మిగిలిన వాళ్ళను వెతకాలి. మూర్ఖంగా ఉండేవాళ్ళు ఇందరుంటే ఇంకా మూర్ఖులకి కొదవేముంటుంది? అమ్మా, మనసు పెట్టి వెతికితే భగవంతుడే కనిపిస్తాడు. మూర్ఖుల్ని వెతకడం ఎంత పని, దొరికిపోతారు.
ఎత్తుకోండి అంటున్నారు.
ఏమెత్తుకోను?
ఏ మూర్ఖుడినైనా ఎత్తుకురా, కానీ ఇంటి బయటే వెతకాలి, ఇంటి లోపల కాదు. ఇంటి వైపుకైతే కన్నెత్తి కూడా చూడొద్దు. ఇవంతా మీకు తెలిసినవే కదా. ఈ ఇంట్లో మూర్ఖులెవరూ లేరు కదా, ప్రతి ఒక్కరూ తెలివైన వారే.
అదే కదా, ఇంత తెలివైన కుటుంబం ఉంటుందా ఎవరికన్నా? ఆ ప్రతిభ నాదే. వీడెలాగో చిన్నపిల్లవాడు, మిగిలిన వాళ్ళకు కూడా బుర్ర పెరగలేదు.
మాకు అర్థం కాలేదు.
అరే, ఇది పిల్లల విషయం కదా, నీ వంటి తెలివైన వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? ఏం సరే, తినడానికి ఏదన్నా ఉంటే పెట్టండి, బాగా ఆకలేస్తుంది. చెయ్యవలసిన పని ఇంకా చాలా ఉంది. ఇంకా ఆరుగురు మూర్ఖుల్ని వెతికి పట్టుకోవాలి. దేవుడికే తెలియాలి ఆ మూడో మూర్ఖుడు నా కోసం ఎక్కడ ఎదురు చూస్తున్నాడు. ఓరి భగవంతుడా!